భారత పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ ఏర్పాటు చేయబోతున్న రిఫైనరీ ప్రాజెక్టును రాష్ట్రానికి సాధించేలా అధికారులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రాజెక్టులో BPCL యాభై వేల కోట్ల భారీ పెట్టుబడి పెట్టబోతుంది. సంస్థ యాజమాన్యంతో ప్రోత్సాహకాలపై సంప్రదింపులు జరుపుతున్నారు రాష్ట్ర అధికారులు. దీని ద్వారా భారీ పెట్టుబడి, వేల మందికి ఉపాధి లభించే అవకాశం ఉండటంతో రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ప్రాధాన్యంగా తీసుకుంది. సంస్థ యాజమాన్యంతో అధికారులు సంప్రదింపులు జరుపుతున్నారు. రిఫైనరీ ఏర్పాటుకు రెండు చోట్ల స్థలాలను ఇవ్వడానికి సంసిద్ధత తెలిపారు. వాటిలో ఏదో ఒక ప్రాంతాన్ని ఎంపిక చేసుకోవాలని సంస్థ యాజమాన్యానికి ప్రతిపాదించారు. ఇదే ప్రాజెక్టును దక్కించుకోవడానికి ఉత్తరప్రదేశ్, గుజరాత్ కూడా పోటీ పడుతున్నాయి. ఇప్పటికే ముంబై, కొచ్చి, మధ్యప్రదేశ్లలో రిఫైనరీలను సంస్థ నిర్వహిస్తుంది. కొత్తగా మరో రిఫైనరీ ఏర్పాటుకు అనువైన ప్రాంతాన్ని BPCL పరిశీలిస్తుంది. రాష్ట్రానికి ఉన్న తీర ప్రాంతం రిఫైనరీ ఏర్పాటుకు అనువైనదని, రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఉన్న అవకాశాలను ఉన్నతాధికారులు సంస్థ సీఈఓకు వివరించారు. రిఫైనరీ ద్వారా భారీ పెట్టుబడులు పెట్టినందుకు రాష్ట్ర ప్రభుత్వం అందించే ప్రోత్సాహకాలపై సంస్థ యాజమాన్యం ఆరా తీసినట్టు సమాచారం. మధ్యప్రదేశ్లో రిఫైనరీ ఏర్పాటు చేసినందుకు అక్కడి ప్రభుత్వం ఐదు వందల కోట్ల రూపాయల రుణం ఇవ్వడంతో పాటు పదిహేను ఏళ్ల పాటు జీఎస్టీ మినహాయింపు ఇచ్చిందని సంస్థ యాజమాన్యం ప్రస్తావించినట్లు తెలిసింది. ఇదే తరహాలో ప్రోత్సాహకాలు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరిస్తే పెట్టుబడులు పెట్టడానికి BPCL సంసిద్ధత తెలిపిందని ఒక అధికారి తెలిపారు. ఈ ప్రతిపాదనను సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లి అందుకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవాలని అధికారులు భావిస్తున్నారు. ఈలోగా మరోసారి సంస్థ యాజమాన్యంతో సంప్రదింపులు జరిపి ప్రాజెక్టు పొరుగు రాష్ట్రాలకు వెళ్లకుండా అధికారులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ ప్రాజెక్టు కనుక రాష్ట్రానికి వస్తే వేల మందికి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి లభించే వీలు కలుగుతుంది.